Friends, good morning, welcome back to Varshith 937 daily vlogs అండి. నేనైతే మా ఆడపడుచుకి నిన్న ఆదివారం అండి, మా వారికి సెలవు, దానివల్ల మా ఆడపడుచుకి అయితే నాగుల పంచమి కట్నం ఇవ్వడానికైతే నారాయణఖేడ్ దగ్గర ఉన్న రాపర్తి అనే విలేజ్కి అయితే వెళ్ళారు. మేమైతే ఆడపడుచుకి నాగుల పంచమి కట్నంగా ఇలా అటుకులు, పుట్నాలు, 2 కుడకలు, 2 బ్లౌజ్ పీసులు అయితే పంపిస్తాము. అలాగే దానితో పాటు కొంచెం మనీ, కొంచెం అని కాదు, ఎవరికి తోచినంత వాళ్ళు డబ్బులు అయితే ఇవ్వాలి కట్నం కింద. ఇది ఆడపడుచుకి ఎందుకు ఇస్తామంటే పండక్కి మా ఇంటికి రా అని పిలవడానికైతే ఇవి ఇచ్చి పంపిస్తామండి. ఈ మధ్య కాలంలో ఈ గూగుల్ పే, ఫోన్పే రావడం వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళడము, ఆడపడుచు కట్నం ఇవ్వడము అలాంటివి తక్కువైపోతున్నాయి. కానీ మా అన్నయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ ఆయన మాత్రం కంపల్సరీగా మీరు వచ్చేదో సంవత్సరానికి 1-2 సార్లు ఖచ్చితంగా రావాలి అనడంతో మా వారైతే నిన్న వెళ్ళారండి. ఇవైతే ఇచ్చేసి కొద్దిగా అమౌంట్ ఇచ్చేసి వస్తారు పండక్కి ఇంటికి రమ్మనేసి. వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ తాంబూలం, చీర, బ్లౌజ్ పీస్ పెట్టయితే మేము పంపిస్తాము. మా ఆనవాయితీ ఇది. ఇక్కడ కామారెడ్డి, బోధన్, నిజామాబాద్, బాన్సువాడ, నారాయణఖేడ్ అలాంటి విలేజ్లలో అయితే ఈ ఆనవాయితీ ఉంది. మీ ఊర్లలో ఇలాంటి ఆనవాయితీ ఉందా? ఉంటే ఒకసారి కమెంట్ చేయండి. నాగుల పంచమికి ఆడపిల్లకి కట్నం పంపడం అంటాము, మరి మీరేమంటారో కమెంట్ చేయండి. బ్లౌజ్ పీసులు అయితే కంపల్సరీగా పంపిస్తారు వీలైనట్టుగా. ఇవి కుట్టించుకోవట్లేదు అంటే ఈ మధ్య కాలంలో ఫోన్పే, గూగుల్ పే అవడం వల్ల అమౌంట్ ఇస్తున్నారు, వాళ్ళకి నచ్చినవి తీసుకుంటున్నారండి. ఇదే మా చిన్న వీడియో. తను వచ్చేటప్పుడు మాకు తిరిగి ఊరికి వెళ్ళిన తర్వాత మా వారు భోజనం అవన్నీ చేసిన తర్వాత మా అన్నయ్య అయితే నేను పూజలు చేసుకుంటానండి, మాకు ఇక్కడ మారేడు దళాలు అనేటివి దొరకవు, పత్రి అంటారు కదండి, త్రిబిల్వం కానీ అవైతే తనైతే వాళ్ళ ఊర్లో దొరుకుతాయి అనేసి మా వారు వచ్చేటప్పుడు అయితే ఊర్లో అయితే సోమవారం అయితే ఈ పత్రి కోయకూడదు మారేడు దళాలని, అలాగే అమావాస్య పౌర్ణమి రోజు కూడా కోయొద్దు, మంగళవారం కూడా మేము కోయము, సోమవారం అయితే చెట్టు నుండి అసలు కోయొద్దు, ఈశ్వర స్వరూపం కాబట్టి చెట్టుకు పూజ చేస్తాం కాబట్టి ఈ మారేడు దళాలను అయితే కోయొద్దు. ఇవైతే కోసి పంపించారండి నిన్నటి ఈవినింగ్ టైంలో అయితే మా వారు వచ్చారు. చాలా ఫ్రెష్గా ఉంది. ఈ మారేడు దళాలకి ముళ్ళు కూడా ఉంటుందండి, ఇదిగో చూడండి. కాబట్టి నీట్గా నిదానంగా సోమవారం రోజు పూజ చేసుకుంటప్పుడు ఒకటి ఒకటి తెంపి శివుడికి అయితే పెట్టుకుంటాము. ఇక్కడ దొరకదు కాబట్టి వీటిని ఆకు రాలిపోకుండా నిదానంగా పెట్టుకుంటామండి. ఇవి మారేడు దళాల ప్రత్యేకత, శివుడికి సోమవారం ఇష్టం కాబట్టి. మారేడు దళాలతో పాటు మా అన్నయ్య గారు అంటే మా ఆడపడుచు వాళ్ళ ఆయన మా కోసం పల్లికాయ కూడా పంపించారు. ఇది ఎండిందండి, ఇలా గలగల ఉంది చూడండి. వాళ్ళు ఒకేసారి ఇన్ని కేజెస్గా తీసుకున్నారట, ఆరబెట్టి పెట్టుకున్నారంట. వీటిని వర్షం పడ్డప్పుడు ఎంచుకోవడానికి బాగుంటుంది, వేడివేడిగా ఉడకబెట్టుకోవడానికి అయితే కొద్దిగా ఎండిపోయింది కాబట్టి ఇది ఎంచుకోవడానికి అయితే బాగుంటుంది అని అయితే పంపించారు. ఇదిగో మా ఆడపడుచులైనా మేమైనా తోటి కోడలమైనా అందరం కలిసి ఉంటామండి. డబ్బు ఉన్నా లేకున్నా సరే మా బంధాలు అయితే బాగానే ఉంటాయండి. అందరం కూడా కలిసే ఉంటాము, అందరం కూడా ఫ్రీగానే ఉంటామండి. ఫ్రీగా అంటే అలా అనుకోకండి, ఒకరికొకరు అందరం అయితే రోజు ఫోన్లు చేసుకుంటాం, పలకరిస్తాం. ఈ మధ్యకాలంలో డబ్బు ఎక్కువైన ఇంట్లోనే కాదండి, కొన్ని బంధాలు బంధుత్వాలు అనేటివి మాయమైపోతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ మేమైతే కలిసే ఉంటామండి. రోజు ఒకరికొకరం తోటి కోడళ్ళమైనా ఆడపడుచుకైనా అందరికీ ఫోన్లు చేస్తాం, అందరం బాగానే మాట్లాడుకుంటామండి. ఒకరిని ఒకరు పలకరించుకోవడం మాత్రం కంపల్సరీ. మీ ఇంట్లో కూడా అలాగే ఉంటారా? రోజు ఫోన్లు చేసుకుంటారా? తోటి కోడళ్ళందరూ కలిసే ఉంటారా? కమెంట్ చేయండి. మాట్లాడుకోవడంలో తప్పేం లేదండి. ఒకరి కోసం మనం తగ్గడంలో కూడా ఏమీ లేదు. వాళ్ళే పలకరివ్వాలని ఏమీ లేదండి. బంధాలు చాలా గొప్పది. డబ్బు కంటే మనుషుల బంధాలు, మానవత్వం ఎక్కువే. కాబట్టి నేనైతే ఎవరి కోసమైనా ఒక ఇంచు కాదు తగ్గడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాను. అందరితో కలిసి ఉండడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళే ఫోన్ చేయాలని కూడా నేనేమీ చూడనండి. ఖచ్చితంగా అందరికీ ఫోన్లు చేస్తాను, పలకరిస్తాను, అందరితో ఫ్రీగానే ఉంటాను. అందరితో కలిసిపోవడమే నాకు చాలా ఇష్టం అండి.